పర్యాటక రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఎస్క్రో ఖాతా నుంచి వెంటనే ప్రోత్సాహకాలు మంజూరు చేయాలి అని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. పర్యాటక శాఖపై సచివాలయంలో సీఎం సమీక్షించి పర్యాటక రంగం అభివృద్ధికి అధికారులకు పలు సూచనలు చేశారు. పర్యాటక రంగానికి పారిశ్రామిక హోదా కల్పించి తీసుకువచ్చిన కొత్త విధానం అమల్లోకి వచ్చిన విషయాన్ని వివరించి భారీ పెట్టుబడులను ఆహ్వానించాలి అని ఆయన అన్నారు. అమరావతి, విశాఖపట్నం, రాజమహేంద్రవరం, శ్రీశైలం, తిరుపతి పర్యాటక హబ్లుగా అభివృద్ధి చేయాలి. గండికోట, సూర్యలంక, లంబసింగిని టెంట్ సిటీలుగా తీర్చిదిద్దాలి. కోనసీమలో హౌస్ బోట్లను ప్రవేశపెట్టడంతో పాటు విశాఖ బీచ్ను మరింత అభివృద్ధి చేయాలి. ఇందుకు సంబంధించి 3 నెలల్లో కార్యాచరణ ప్రణాళికలు సిద్ధం చేయాలి. ఆనందాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమని పర్యాటకులు అనుకునే విధంగా 4 నెలల్లో కార్యక్రమాలు నిర్వహించాలి. రొవ్వెల పనులు ప్రభుత్వ, ప్రైవేట్ భాగస్వామ్యంలో చేపట్టేలా 90 రోజుల్లో కార్యాచరణ రూపొందించాలి అని సీఎం ఆదేశించారు. శ్రీశైలాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు తగిన చర్యలు తీసుకోవాలి. శ్రీశైలానికి రద్దీ పెరుగుతున్న నేపథ్యంలో ట్రాఫిక్ సమస్యను అధిగమించడానికి రోడ్ల వెడల్పునకు చర్యలు తీసుకోవాలి అని సూచించారు. పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, అధికారులు పాల్గొన్నారు.